Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన వీడియో పూలండి. మల్లెపూలు, ఈ రోజ్ పెటల్స్ మనము ఆకులతో ఎలా ఎలా గార్లాండ్ అయితే చేసుకోవచ్చు చూసేద్దామండి. ఇప్పుడు ఇవి ట్రెండ్ కదండి, పెళ్లి కూతుర్లకి నార్మల్గా అయినా మనము పెళ్ళిళ్ళకి ఏమైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఇలా పెట్టుకోవడము, మనం ఇంట్లోనే ఈజీగా ఎలా అల్లుకోవచ్చో చూసేద్దాం రండి. ఇలా ముందుగా నేను మల్లె మొగ్గలండి, మల్లెపూలు ప్లస్ గులాబీ పూలు తీసుకుంటున్నానండి. ఇలా రోజ్ పెటల్స్ ఫ్రెష్గా ఉండేవి. మధ్యలో గ్రీనరీ కోసం ఇలా చామంతి ఆకులు అయితే తీసుకున్నానండి. నేను ఇంట్లో అవైలబుల్గా ఉండేవి. ఉలెన్ దారం అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనము కావాల్సినవి ఇవి: మల్లెపూలు, రోజ్ పెటల్స్, ఆకులు, ఉలెన్ దారము ప్లస్ సిజర్ అండి, ప్లస్ ఈ పళ్ళెం కూడా. మనము వీటిని యూజ్ చేసుకొని గార్లాండ్ ఎలా చేసుకోవచ్చో చూసేద్దాం రండి. ఈజీగా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. ముందుగా నేనైతే ఈ పళ్ళెం తీసుకున్నానండి. మన ఇంట్లో అవైలబుల్గా ఉంటాయి కదా ఇలాంటివి. దానికి ఒక కొన అయితే ఈ ఉలెన్ దారాన్ని చుట్టాను ఒక చుట్టూ. మళ్ళీ ఇంకోసారి ఇలా చుట్టుకోవాలండి. ఇలా రెండు వరుసలు అయితే మనము చుట్టుకోవాలి, స్టిఫ్గా పట్టుకోవాలండి. స్టార్టింగ్లో అయితే మనము రెండు వరుసలు వేసుకున్నాక ఆ కొనలో అయితే మనం కట్ చేసుకొని టై చేసేయాలండి, గట్టిగా కట్టేయాలి. ఇప్పుడు ఈ కొనని ఫస్ట్ మనం పట్టుకున్న కొనని లాస్ట్ ఆ కొనని రెండు కట్టేసుకొని మనము కట్ చేసుకోవాలి. సిజర్తో అయితే స్టిఫ్గా అయితే కట్టేసుకోవాలండి. మనము ఈ పళ్ళెం ప్లేస్లో రైటింగ్ ప్యాడ్ ఉంటుంది కదండి, ఇంట్లో పిల్లలు రాసుకునే ప్యాడు, దానైనా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ పళ్ళెంతో మనకు మధ్యలో స్పేస్ వస్తుంది, ఫ్లవర్స్ ఈజీగా మూవ్ చేసుకునే దానికి ఉంటుందండి. మీరు దాంతో అయినా ట్రై చేయండి. ఇప్పుడు మనము సిజర్తో కట్ చేసుకుందామండి. ఇప్పుడు మనము ఇంకొకన ఈ ఉలెన్ దారం అయితే తీసుకుందాము. తీసుకొని మనము ఇక్కడ ఇలా మధ్యలోంచి వేసుకోవాలండి. వేసుకొని ఒక పొర అయితే తీసుకొని కట్ చేసుకోవాలి కొన. మనకు ఈ ఉలెన్ దారం అయితే గట్టిగా ఉంటుందండి. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఆ కార్నర్కి అయితే మనము ఈ దారాన్ని లాగాలి. లాగేసి లోపల నుంచి ఒక ముడేసేసేయాలండి కొనకి. ఆ లాస్ట్ కొనకి మనము ముడేసేసి స్టిఫ్గా కట్టేసుకోవాలి. ఇప్పుడు మనము స్టార్ట్ చేయాలండి ఈ మాల అల్లడము. ఇప్పుడు మనం ముందుగా రోజ్ పెటల్స్ అయితే తీసుకుందామండి. ఈ గులాబీ రెక్కలు తీసుకుందాము. ఇలా తీసుకోవాలండి. ఇలా మడిచేసి తర్వాత మనము మనకి ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు. తర్వాత అయితే ఆకు పెట్టుకుంటున్నానండి. తర్వాత మల్లె మొగ్గ అయితే వేసుకుంటున్నాను.
ఇప్పుడు మనము రెండు దారాలు ఉన్నాయి కదండి, ఆ మధ్యలోంచి రానివ్వాలి. ఇప్పుడు మనము తర్వాత కట్టాం కదా, ఆ థ్రెడ్ని లోపలికి ఇలా వేసేసుకొని స్టిఫ్గా మనము ఇట్లా లాగేసుకుంటే మనకు ముడి పడుతుందండి. స్టిఫ్గా మనకు ఆ ఫ్లవర్స్ అలానే ఉండిపోతాయి, గట్టిగా లాక్కూడదండి, మనకు ఆ ఫ్లవర్స్ తునిగిపోతాయి. అలా ఇలానే ప్రాసెస్ అంతా జరగాలండి. మనకు చాలా బాగా వస్తాయి నీట్గా. ఇంకా మనకు ఫెస్టివల్ సీజన్ కదండి, ఇలా మనము చేసుకుంటే ఇంట్లోనే మనము ఈజీగా చేసుకొని మన పిల్లలు మనము పెట్టుకోవచ్చండి. ఇలా చాలా బాగుంటుంది, ఈజీగానే మనము ఇలా అల్లుకోవచ్చు. కావాల్సిన కలర్స్ రోజ్ పెటల్స్తో ఇలా మనము అల్లుకోవచ్చండి, చాలా బాగా వస్తాయి. ఇలా మొత్తము ఇదే ప్రాసెస్లో నేనైతే పూలు ఇలానే అల్లుకుంటున్నానండి. ఇది కూడా ప్రాసెస్ చూసేయండి, కొంతమందికైనా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నానండి. చూడండి, ఇలా అయితే నేను ఈ మాలని ఇలా అల్లుకున్నాను, చాలా బాగా వచ్చింది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈజీగా మనం ఇంట్లోనే ఈ పూలదండనైతే మనం ఇలా జడలో పెట్టుకునేదానికి అల్లుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టే ఫర్దర్ నోటిఫికేషన్ వీడియోస్ మీకు వస్తాయండి. Please like, share and subscribe to Abhi Bhavi channel. Thank you for watching.